నాకు ఇందాక ఏమైంది ఇందాక మంచి మాట చెప్తేనా అలా ఒక నిమిషం ఒక నిమిషం ఇందాక రఘురామకృష్ణరాజు గారిని కలిసేసి ఇటు గచ్చిపూరి నుంచి వస్తూ ఉండ కారులో త్రిపుర గారిని కలిసి గచ్చిపుడి నుంచి వస్తూ ఉండ కారు ఇటు తిరిగింది కట్ చేస్తూ ఇంకో కారు ఆడింది నా వెనక ఇంకో ఐటీ సిటీ ఇటు తిన ఇంకో కారు యాడ్ నా వెనక మనం వచ్చింది ఒక్క కారులో కదా ఇంకొక కారు ఎక్కడి నుంచి వచ్చిందని చూసా మళ్ళీ ఇంకొక కారు వచ్చింది ఇంకొక కారు వచ్చింది వీళ్ళెవరో మీకు తెలుసు అనుకుంట నా డైహార్డ్ ఫ్యాన్స్ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ కారు ఈ కారు ఈ కారు మొత్తం కలిపి నాకు ఫ్యాన్స్ కాదండి డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు నాకు నేను అట్ట వస్తుంటారు సరే ఇది ఏం ఇది ఈ విధంగా జరుగుతున్నారు నా వెనక సరే ఇప్పుడు నేను ఎట్ట కాపాడుకోవాలి నన్ను ఎట్ట సెక్యూర్ చేసుకొని భయంతో వస్తా ఉన్నా కట్ చేస్తే లొకేషన్ చూస్తూ వస్తున్నాను టక్కున వాళ్ళు అలా వస్తూ ఉన్నారు కట్ చేస్తే చిరంజీవి గారు కట్అట్ కనబడింది అంతే నిజంగా నాకు ఎంత ధైర్యం వచ్చిందంటే వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఒక్కసారిగా మెగా అభిమానులు తాలూకు ఆ బొమ్మ కనబడిందంటే ఒక్కొక్కడికి దెమ్మ దిగుతుంది ఒక్క కారు కూడా నాకు కనపడన ఎటువైనా ఇప్పటికీ కనపడలేదు అవి నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఒక మాట చిరంజీవి గారు ఇండస్ట్రీలో ఉన్న ఒక పులస పులస అంటే ఆస్ట్రేలియా న్యూజిలాండు టాజాన్యా దేశాల నుంచి ఖండాలు దాటి హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతంలోకి వచ్చి చివరిగా గోదావరి నీళ్ళకి ఎదురీది గోదావరి నీళ్ళ యొక్క నదీ ప్రవాహానికి ఎదురీది ప్రపంచంలో ఏ చేప నదీ ప్రవాహానికి ఎదురు దాని దానివల్ల కాదు ఒక్క పులస మాత్రమే ఎదురీది సంతాన ఉత్పత్తి కోసం గుడ్లు పెడుతుంది ఈజ్ ఇన్ ఇండస్ట్రీ మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మొగల్తూరులో పుట్టి నెల్లూరులో పెరిగి యాక్టింగ్ నేర్చుకొని చెన్నైలో అవకాశాల కోసం తిరిగి హైదరాబాద్లో హిస్టరీని సృష్టించి అంటే నదీ ప్రవాహానికి ఎదురీదే చేప పులసైతే కష్టాల్ని నష్టాల్ని బాధ్యతల్ని బాధల్ని ఏమాత్రం తల వంచకుండా తల దించకుండా అదే ప్రవాహ వేగానికి యువతి ఏకైక జీవి చిరంజీవి అంటే అన్ని చేపలు వేరు పులస చేప వేరు దానికోసం తెగ కొట్టుకుంటారు అది రాజమండ్రి వాళ్ళకి ఎక్కువ తెలుసు సో అలాంటి గొప్ప వ్యక్తి మా నెల్లూరులో చాలా రోజులు చదువుకున్నారు పవన్ కళ్యాణ్ గారు సెంట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నారు వాళ్ళ సిస్టర్స్ మా దగ్గర చదువుకున్నారు లా కాలేజీలో కూడా చదువుకున్నారు చిరంజీవి గారు అత్యున్నత స్థాయికి వచ్చేంతవరకు కూడా నెల్లూరు ఆ మనిషి మధ్య మధ్యలో వచ్చేస్తుంటుంది అందుకు అత్యున్నత స్థాయికి వచ్చేంతవరకు కూడా నెల్లూరులో బస చేసినటువంటి చిరంజీవి గారికి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ద్వారా ఆశీస్సులు అందరిని మనస్ఫూర్తి కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ జై చిరంజీవా జై చిరంజీవా మర్చిపోలేవాడు అంతేనా ఓకే చిరంజీవి గారికి విషయ హ్యాపీ బర్త్డే అన్నయ్య అంతే చాలు నాకు